Welcome to T two B Live. మా టీ టూ బి live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
ఈ ఇయర్ సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన ఖైదీ నెంబర్ నూట యాభైతో కెరీర్ బెస్ట్ హిట్ కొట్టేశాడు V V Vinayak. Tamil blockbuster Kaththi సినిమాను తెలుగులో మెగాస్టార్ స్టామినాకు ఏమాత్రం తక్కువ కాని విధంగా తెరకెక్కించిన వినాయక్ తన రెండు వరుస ఫ్లాప్లకు చెక్ పెట్టేసి నూతన ఉత్సాహంతో దూసుకుపోతున్నాడు. కాగా రీసెంట్ గా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన కెరీర్ గురించి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతూ తన కెరీర్లో దక్కిన మొట్టమొదటి అవకాశం ఆది సినిమా గురించి చెప్పాడట వినాయక్. అసలు లెక్కకు NTR తో తాను దిల్ సినిమా చేద్దామని ప్రిపేర్ అయ్యానని, కానీ NTR మాస్ స్టోరీ కోరుకుంటున్న నేపథ్యంలో ఓ కథను రాసుకొని ఆరు నెలలు ప్రయత్నించిన దక్కని అవకాశం NTR తనను పిలిపించుకొని మరీ కథ విని సినిమాను ఓకే చేసి తనకు ఇండస్ట్రీలో తిరుగులేని హిట్ తో ఎంట్రీ ఇప్పించాడని చెప్పాడట. కాగా NTR ఆది సినిమా కథను ఓకే చేయడం తాను ఇప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేని సంతోషకరమైన విషయమని వినాయక్ చెబుతున్నాడట. కాగా త్వరలోనే NTR తో దానవీర శూరకర్ణ సినిమాను భారీ కాన్వాయ్తో తెరకెక్కించాలనేది తన జీవిత లక్ష్యమని వినాయక్ చెబుతున్నాడట.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.